హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి తాజాగా ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో ఆ వివరాలు అనేది మనం వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అయితే కొన్ని మార్పులు అయితే చేస్తున్నారట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లో వృద్ధులకు, వితంతులకు 4016 రూపాయలు, ఇక దివ్యాంగులకు 6016 రూపాయలు అయితే అందిస్తామని చెప్పడం జరిగింది కదా. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, ఇందుకు సంబంధించి ఒక క్లారిటీ అనగా ఒక గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. చాలా మంది అడుగుతున్నారు, మాకు పెన్షన్ డబ్బులు అనేది 3 నెలల పెన్షన్ పెండింగ్లు అయితే ఉన్నాయి, అవి ఎప్పటి నుంచి అందిస్తారు, దాంతోపాటు కొత్త పెన్షన్లకు సంబంధించి అవకాశం ఉందా, కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులకు సంబంధించి దీనికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందనమాట. సో మొత్తం మీద అయితే ఈ నెలకు సంబంధించి పెన్షన్లో మార్పులు అయితే ఉండబోతున్నాయి. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా కొన్ని పథకాలు అయితే ప్రారంభించాలని ప్రభుత్వం అయితే దృఢ నిశ్చయంతో ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అవన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి వీళ్ళకైతే రద్దు చేయబోతున్నారట. సో దాంతోపాటు ఎవరైతే పూర్తి స్థాయిలో కూడా ఇటీవల కాలంలో పెన్షన్ల పెంపుకైతే ఎలిజిబుల్ అయితే ఉండబోతుందో సో వాళ్లకు గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కొత్తగా పెన్షన్లు ఎవరైతే కావాలనుకున్నా లేదంటే పెన్షన్ల సమాచారం తెలుసుకోవాలనుకున్న వారందరూ కూడా ఇప్పటికే లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సో తెలంగాణలో ప్రభుత్వం అనేది పెన్షన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగిందండి. సో ఇప్పటి వరకు దాదాపు 15 జిల్లాలు, మొత్తం 16 జిల్లాలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈరోజు అనగా మనకు రేపు ఏ జిల్లాలో డబ్బులు అనేది జమ అవుతుంది. సో మొత్తానికి ఈరోజు ఎందుకంటే ఆదివారం కాబట్టి పెన్షన్లు అయితే ఇవ్వరు, రేపటి నుంచి పెన్షన్లు అయితే ఇస్తారు కాబట్టి రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్, అదేవిధంగా జగిత్యాల, సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, వనపర్తి, నారాయణపేట ఈ జిల్లాలకు సంబంధించి పెన్షన్లు అనేది క్రియేట్ అవుతున్నాయండి. దాంతోపాటు ఇక ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో కూడా నల్గొండ జిల్లా కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. సో అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు ఉంటే దాదాపు 16 జిల్లాలకైతే ఇవ్వడం జరిగింది. మిగతా జిల్లాలకి ఇంకా పెన్షన్లు అయితే రావడం లేదంటున్నారు. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో మొత్తానికి డిసెంబర్ 5 తారీఖు లోపు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏదైతే 15 జిల్లాలు ఉన్నాయో అవి పెన్షన్లు అనేది తీసుకోవాలి. కొంతమంది పెన్షన్లు అనేది పూర్తిగా మార్పులు అయితే చేశారు, పెన్షన్లు అయితే రద్దు చేయనున్నారు. ఇందులో బీసీ కులగణలో కొంతమంది ఆ డాటా ప్రకారం దాదాపు కోటి మందికి పైగా ఎంట్రీ అయితే జరిగిందట. ఆ సాఫ్ట్వేర్ను ఆధారంగా చేసుకొని పూర్తి స్థాయిలో ప్రతి నెల కూడా ఆ దివ్యాంగులకు సంబంధించి ఫేక్ సర్టిఫికేట్లు తీసుకున్నవారు, ఆధార్ కార్డు అనేది వయసు పెంచుకొని తీసుకున్నవారు, ఆ డబుల్ పెన్షన్లు అనేది పొందుతున్న వారందరినీ ప్రభుత్వం జిల్లా గ్రామ స్థాయిలో పూర్తి స్థాయిలో కూడా ఎంక్వైరీ అయితే చేయబోతున్నారట. పెన్షన్లు కూడా గతంలో ఇచ్చిన విధంగా రికవరీ నోటీసులు కూడా ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు రేపు దాదాపు మరొక 5 జిల్లాలో ఇచ్చే అవకాశాలు అవుతుంది. వీడియో చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ మీకు జిల్లా పేరు లేకపోయినా కూడా ఎవరు కంగారు పడనవసరం లేదు. మీరు ఆ ప్రభుత్వం అప్డేట్ అయిన వెంటనే పోస్ట్ ఆఫీసు ట్రెజరీ నుంచి తీసుకొచ్చి సెల్ఫ్ డబ్బులు వేసిన వెంటనే పోస్ట్ మ్యాన్ అయితే అందిస్తారు. మరో గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పటివరకు చాలామంది పెన్షన్లు అయితే తీసుకున్నారట. కొన్ని జిల్లాలకు సంబంధించిన పెన్షన్లు అయితే అప్డేట్ కాలేదు, రేపు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తానికి మరో గుడ్ న్యూస్ ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి వేలిముద్రలు పడని వారు ఉంటారు కాబట్టి ఆ ఆఫీసుల చుట్టూ, కార్యాలయాల చుట్టూ తిరగాల్సి అవుతుంది. ప్రతి నెల కూడా అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నట్టు ఇవన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి అయితే రావడం జరిగింది. దీనివల్ల పూర్తి స్థాయిలో కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. అటువంటి వారు పంచాయతీ కార్యదర్శి వేలిముద్రలతో వారే ఇంటికి మంచానికి పరిమితమైన వారు, రోగులు, దివ్యాంగులు, నడవలేని వారు, ఇంకా వీళ్ళందరికీ కూడా నేరుగా అయితే చేతికి అయితే అందించనున్నారనమాట. సో ఒక శుభ సూచకం అని చెప్పవచ్చు. పెన్షన్ అనేది పెంపు అనేది డిసెంబర్లో అయితే ఉండబోతుంది. డిసెంబర్ 7 తారీఖున మనకి డబ్బులు అనేది జనవరిలో అయితే రిలీజ్ చేయాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో వచ్చింది. అసెంబ్లీ బడ్జెట్లో దాదాపు ఈ దీనిపైన పూర్తి స్థాయిలో కూడా మాట్లాడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎంతమంది ఉన్నారు ఇవన్నీ కూడా ప్రస్తుతానికైతే ఆ అసెంబ్లీ బడ్జెట్ నుండే ఎంతమంది ఆ బడ్జెట్ ఉంది, ఎంతమంది కేటాయించాలి, ఇవన్నీ కూడా ఫైనల్ చేసే ఛాన్స్ అయితే ఉంది. సో మొత్తం మీద అయితే పెన్షన్లకు ఏదైతే 2-3 నెలల పెన్షన్ మిగిలిపోయా అవి అనేది అప్డేట్ అయితే కాలేదండి. పాత పెన్షన్లు మాత్రమే చేతికి అయితే అందిస్తున్నారండి. 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు మీరు వెంటనే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇదండి, కొంతమంది బ్యాంక్ అకౌంట్లు అయితే పడుతున్నాయి, కొంతమంది పోస్ట్ ఆఫీస్లో, కొంతమంది చేతికి అయితే అందిస్తున్నారు. ప్రభుత్వాన్ని చేసిన అప్పుడు వచ్చిన తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.